హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu Electrotech. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఎవరైనా సరే మనకి మన దేశం నుంచి గల్ఫ్ దేశాలు వెళ్ళేవాళ్ళు కానీ, లేదా ఇతర దేశాలు దుబాయ్ కానీ, కువైట్ కానీ, మస్కట్ కానీ, సౌదీ అరేబియా కానీ ఎక్కడికైనా వెళ్తుంటారు కదా పని మీద, వర్క్ పని మీద. అలా వెళ్ళేటప్పుడు మనం ఎటువంటి సామాన్లు తీసుకెళ్ళాలి అంటే బ్యాగేజ్, ఎటువంటి సామాన్లు మనం బ్యాగేజ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ చూడండి, మనకు రెండు బ్యాగులు ఉన్నాయి కదా, నేను రెండు బ్యాగులను తెచ్చుకున్నాను అనమాట. ఎటువంటి ఇంపార్టెంట్ సామాన్లను ప్యాక్ చేసుకోవాలి, ఎటువంటి సామాన్లు తీసుకురావాలి, ఇంకా మనం ఉపయోగపడేవి తినే ఐటమ్స్ ఏముంటే తినే ఐటమ్ ఏం తీసుకోవాలి, లేదా పేపర్స్ అయితే ఎటువంటి పేపర్ తీసుకురావాలి, జాబ్ పర్పస్ కానీ వర్క్ పర్పస్ కానీ ఎటువంటి సామాన్లు తీసుకురావాలని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా నేను క్లియర్గా కొన్ని నేను చెప్తాను,
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
మీకు యూజ్ఫుల్ అవుతుంది అనమాట. అలాంటి వారి కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందండి.
అంతేగా అంతేగా.
మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Let's start our video.
ఇదేనండి మా room. Company అయితే ప్రొవైడ్ చేసింది అనమాట ఈ రూమ్ మాకు. అయితే పక్కన బెడ్ పక్కనే మనకి కబోర్డ్ అనేది ఇచ్చారండి మాకు, సామాన్లు అవి పెట్టుకోవడానికి అనమాట.
ఉంది కదండి,
మనం తెచ్చుకున్న సామాన్లు అవన్నీ. ట్రావెల్ బ్యాగ్లు అయితే జనరల్ ఐటమ్స్ అని పెట్టినండి, అంటే బట్టలు కానీ, టవల్స్ కానీ, అలాగే తినే ఐటమ్స్ కానీ, ఇంకా సబ్బులు కానీ, పేస్ట్లు కానీ, బ్రష్లు కానీ, ఇలాంటివన్నీ ఏటైతే ఉన్నాయో మనం రెగ్యులర్గా వాడుకునే వస్తువులన్నీ నేను ట్రావెల్ బ్యాగ్లో సర్దుకున్నాను అనమాట. ఇవన్నీ కబోర్డ్లో వేసి చూపిస్తాను మీకు. ఇలా చిందరవందరగా ఉంది కదా, కబోర్డ్లో పెట్టి మీకు ఏది తెచ్చుకున్నానో చూపెడతాను. మీరు కూడా ఈ విధంగా ప్యాక్ చేసుకుంటే మీకు ఉపయోగపడుతుందండి. నేనైతే ఇండియా నుంచి వచ్చేటప్పుడు రెండు బ్యాగులు తీసుకున్నానండి. ఒకటి ట్రావెల్ బ్యాగ్ అనమాట. ట్రావెల్ బ్యాగ్ అంటే లగేజ్ బ్యాగ్, ఇంకోటి హ్యాండ్ బ్యాగ్ అనమాట. చూసారు కదా ఈ రెండు బ్యాగులు. బ్యాగులు అయితే కంప్యూటర్, ల్యాప్టాప్, అలాగే ఇంపార్టెంట్ సర్టిఫికేట్స్ ఇలాంటివన్నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టాను. టైం వేస్ట్ ఎందుకని చెప్పి నేనైతే కబోర్డ్లో సర్దుకున్నానండి. ఇప్పుడు నేను మీకు చూపెడతాను ఏడేటి నేను తెచ్చుకున్నాను అని సామాన్లు.
ఇవన్నీ
మీకు గుర్తుండాలంటే ఒక పెన్ను పేపర్ తీసుకోండి, అలాగే ఒక పేపర్ మీద ఏటి కావాలని ఒక లిస్ట్ రాసుకోండి, మీకు యూస్ఫుల్గా అవుతుంది.
చెప్పు.
ఫస్ట్ అయితే నేను నైట్ ప్యాంట్లు అలాగే టీ షర్ట్లు తెచ్చుకున్నానండి. ఎందుకంటే గల్ఫ్లో మాత్రం చాలా ఇంపార్టెంట్ ఇవి. ఎందుకంటే డ్యూటీ అయిపోగానే డ్యూటీ డ్రెస్ తీసేస్తాం. డ్యూటీ డ్రెస్ తీసేగానే మన నైట్ ప్యాంట్లు, టీ షర్ట్లు ఎక్కువ యూజ్ అవుతాయి అనమాట. క్యాంటీన్కి వెళ్ళినప్పుడు కానీ, భోజనం చేసినప్పుడు కానీ, సరదాగా అలా బయట తిరిగినప్పుడు కానీ, అలా గ్రౌండ్లో వాక్ చేసినప్పుడు కానీ మనకి ఏంటంటే నైట్ ప్యాంట్, టీ షర్ట్లు బాగా ఉపయోగపడతాయండి. షర్ట్లు ప్యాంట్లు అయితే మాత్రం నిక్కు తీసుకోవాల్సిన పని లేదండి. ఎందుకంటే అవి వేసుకునే టైం అనేది మనకు ఉండదండి. డ్యూటీ చేసిన తర్వాత ఎప్పుడైనా సెలవు వస్తుందో ఆ రోజు మాత్రం వేసుకుంటాం. అలాగే మీరు సాక్స్లు కానీ అండర్వేర్లు కానీ చాలా ఎక్కువ ఎక్కువ తీసుకోండి, అవి ఎక్కువ మీకు ఉపయోగపడతాయండి. నెక్స్ట్ ట్రిమ్మర్ ఒకటి తీసుకోండి, అంటే సేవింగ్ మిషన్ ఒకటి తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ మంగళవారం బే దొరకరండి, మంగళవారం దొరకడం చాలా కష్టం. షాపులు చాలా తక్కువ ఉంటాయండి. అంటే సిటీ ఏరియాలో వర్క్ అయితే పర్వాలేదు, కానీ మ్యాక్సిమం గల్ఫ్లో ఏంటంటే కొంచెం ఎడారిలో అట్లా కంపెనీలు ఎక్కువ ఉంటాయండి. అలాంటప్పుడు ఏంటంటే మనకి షాప్ దొరకలేనప్పుడు మనకి ట్రిమ్మింగ్ చేసుకోవడం, కటింగ్ చేసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ట్రిమ్మర్ ఒకటి పట్టుకోవాలండి మీరు.
Copper brown, burgundy, gold colours ఇవి 3 కలర్స్.
అంటే షాప్లో అయితే అసలు దొరకవండి. ఇంటర్నేషనల్ ట్రావెలింగ్ మల్టీప్లగ్ కూడా పట్టుకోవాలండి. అంటే ఫ్లాట్ పిన్లు ఉంటాయి గల్ఫ్. నేనైతే ఎలక్ట్రిషియన్ కాబట్టి ఒక స్విచ్ బోర్డు తయారు చేసుకున్నానండి. ఇండియాలో దొరికే స్విచ్ బోర్డుకి ప్లగ్ కట్ చేసి గల్ఫ్ ప్లగ్ బిగించాను. నెక్స్ట్ తాళం చిన్న కప్బోర్డ్ తీసుకోండి. బయటికి వెళ్ళిన కబోర్డు తాళం వేసుకుని, బ్యాగ్ తాళం వేసుకుని ఇలా అవసరం పడుతుంది. తాళం కబోర్డు పట్టుకోండి. నెక్స్ట్ మూవ్ లాంటివి ఏమైనా పట్టుకోండి. ఏదైనా పెయిన్ బాంబ్స్ పట్టుకోండి. ఎప్పుడైనా ఏదైనా స్లిప్ అయినా ఏదైనా సరే ఉపయోగపడుతుంది. ఒళ్ళు నొప్పులు వచ్చినా కానీ మీకు ఉపయోగపడుతుంది. అలాగే నేనైతే ఒక మైక్ తెచ్చుకున్నాను. ఎందుకంటే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను కాబట్టి నాకు అవసరం కాబట్టి నేను ఒక మైక్ తెచ్చుకున్నాను. ఏటేటి అవసరం అది తెచ్చుకున్నాను అనమాట. ఇంకా మీకు జలుబు సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఉందంటే విక్స్ వేపర్ లాంటివి కూడా తెచ్చుకోండి. స్విచ్ బోర్డే కాకుండా నేనైతే మల్టీప్లాక్ కూడా తెచ్చుకున్నానండి. ఇదైతే దుబాయ్లో కొనుక్కున్నాను అనమాట. ఇదైతే అన్ని గల్ఫ్ కంట్రీలో యూజ్ అవుతుంది మనకి. 100 నుంచి 300 మధ్యలో ఉంటుందండి. ఇండియాలో తీసుకోవచ్చు. అయితే వెనకాల ఫ్లాట్ పిన్ ఉండేటట్టు, ముందునే రౌండ్ పిన్ ఉండేటట్టు, అంటే ముందునే ఇండియా పెట్టేట్టు మీరు ఎటువంటి మల్టీప్లాక్ తీసుకోండి. ఇండియాలో అయితే దొరుకుతుంది. 200 250 అలా ఉంటుంది. ఇంకా మీరు ట్యాబ్లెట్లు అయితే తీసుకోవాలండి. అంటే ఒంట్లో బాగోకపోయినా పారాసిటమాల్ లాంటివి, తలనొప్పి వచ్చిన జలుబు అలాంటి వాటికి మీరు జనరల్గా వాడే మెడిసిన్స్ అయితే పట్టుకోండి. మరీ ఓవర్గా మెడిసిన్స్ అయితే పట్టుకోకండి. డ్రగ్స్ దీనిలోనే మనకి అడుగుతారనమాట. ఎక్కువ తీసుకొస్తున్నట్టయితే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అయితే కావాలండి మీకు. తెస్తే కనుక ఎయిర్పోర్ట్లో అడిగే అవకాశం ఉంది, డ్రగ్స్ ఎక్కువ తెస్తున్నారని చెప్పేసి. ఇంకా మొబైల్ క్లాంప్ లాంటివి అయితే తెచ్చుకోండి, మొబైల్ క్లిప్ లాంటివని. ఎందుకంటే సినిమా ఏదైనా చూడాలన్నా మొబైల్లోని అది మనం ఎక్కడైనా ఇలాగ క్లిప్ పెట్టేసుకొని మనం సినిమా ఇది చూడడానికి బాగుంటాయండి. చేతితో పట్టుకుని చేయి పేగుతుంది కదా, ఇలాంటిది కూడా తెచ్చుకోండి.
ఇవన్నీ
గల్ఫ్లో కూడా దొరుకుతాయి కదా, ఎందుకంటే ఇక్కడ నేను తీసుకోవడం అనుకుంటారు. అలా కాదండి, మనకి రేటు కూడా చాలా వేరియేషన్ ఉంటుంది. మనకి ఇండియాలో దొరికే రేట్లు అయితే ఇక్కడ ఎలాగ దొరకవండి కంపల్సరీగా. అందు గురించి మీరు అక్కడి నుంచే పట్టుకోవడం మంచిది. ఎందుకంటే
చాలా చాలా ఖరీదైన గేమ్, బాగా డబ్బులు ఉండాలి మీకు.
ఎడారి ప్రాంతం నుంచి మనం షాపింగ్కి వెళ్ళాలంటే 100 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు ఇలా ఉంటాయని గల్ఫ్ కంట్రీలు ఎక్కువ శాతం.
అలాగే
వచ్చే ముందు నేనైతే ఎయిర్టెల్ తీసుకున్నాను. ఎందుకంటే సౌదీ అరేబియాలో ఎయిర్టెల్ మాత్రం పనిచేస్తుంది అన్నారు. అక్కడ సిమ్ వాడుకోవాలనుకున్న మాత్రం తెచ్చుకోండి. దీని గురించి నేను ఆల్రెడీ వీడియో చేసానండి, ఆ వీడియో చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఎయిర్టెల్ సిమ్లో అయితే మినిమం 500 బ్యాలెన్స్ ఉండాలని, 500 మినిమం బ్యాలెన్స్ ఉంటే మీకు ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ అవుతుంటుంది.
యూఎస్బి
లైట్ ఒకటి పట్టుకున్నానండి, ఇది బెడ్ లైట్ కింద వాడుతాను అనమాట. మొబైల్ ఛార్జ్ పెడితే లైట్ వెలుగుతుందండి, ఈ విధంగా వెలుగుతుంది. నెక్స్ట్ ఐటమ్ బ్రష్లు, పేస్ట్లు, టంక్లర్లు కానీ ఎక్కువ తీసుకోండి. ఒక సంవత్సరం సరిపడా తీసుకుని ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మనం వాష్రూమ్లోకి వెళ్ళి మర్చిపోతుంటాం అప్పుడప్పుడు. నేనైతే ఎక్కువ మర్చిపోతుంటాను, అలా పోతుంటాయి అనమాట. ప్యాకెట్లు కానీ ఏమైనా ఉంటే 2-3 పట్టుకోండి. మల్టీప్లగ్ లాంటివన్నీ రకాల మల్టీప్లగ్లు చెప్పాను కదండి, ఇటువంటి మల్టీప్లగ్ ఫ్లాట్ బిల్స్ పెట్టుకోండి. ఇంకా మీకు పౌడర్స్ కానీ, క్రీమ్ కానీ, అలాగే బాడీ స్ప్రే కానీ ఇలాంటివి ఉన్నా పట్టుకోండి. కొంతమంది రూమ్మేట్స్ బేగా పడుకుని పోతారండి. అలాంటప్పుడు మనకి లైటింగ్ కావాలంటే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఏంటంటే అన్ని లైట్లకి ఒకటే స్విచ్ ఉంటుంది, మళ్ళీ ఇండివిజువల్ స్విచ్ ఉండండి. ఒక 10 లైట్లు ఉన్నాయి, 10 లైట్కి ఒకటే స్విచ్ ఉంటుంది. అంటే మీకు USB light bed లైట్లా పనిచేస్తుందండి. అలాగే బట్టలు ఉతుక్కోవడానికి టైడ్ ప్యాకెట్ కానీ, నెక్స్ట్ మొబైల్ ఛార్జర్లు కూడా మీకు ఒక ఫోన్ ఉంటే రెండు రెండు పట్టుకోండి. ఎందుకంటే ఒకటి పోయినా గబుక్కుని ఎమర్జెన్సీగా ఇంకోటి ఉంటుంది. పవర్ బ్యాంక్ కూడా పట్టుకోండి ఉంటే అది కూడా మంచిది. ఇంకోటి జందుబాము, నేనైతే టాల్కమ్ పౌడర్ అన్నీ పట్టుకున్నానండి. మన చెమటకాయలు సంబంధించిన పౌడర్ అది అనమాట.
ఇంకా నేను తులసి
తులసి లాంటిది పట్టుకున్నాను. ఎందుకంటే కొద్దిగా వాటర్లో ఇక్కడ స్ట్రెంత్ ఉండదండి. అది కొంచెం 2-3 చుక్కలు నీళ్ళు వేసుకుని పొద్దున్న తాగితే బాగుంటుంది ఆరోగ్యం అనేది. మీరు వీలైతే మెడికల్ షాప్లో దొరుకుతుంది, అది కొనుక్కోండి. ఈ కిందాట్లో అయితే నేను జనరల్ వేసుకున్న బట్టలు అయితే నేను పెట్టుకున్నానండి. నైట్ ఫ్యాన్ టీ షర్ట్లు కాకుండా షర్ట్ ప్యాంట్లు, జీన్ ప్యాంట్లు కానీ మామూలు షర్ట్స్ కానీ క్యాజువల్గా వేసుకునేవి. ఇవి ఎక్కువ అవసరం లేదండి, ఒక 3 జతలు 4 జతలు తెచ్చుకుంటే సరిపోద్దండి. ఇంకా ఇవైతే తినే ఐటమ్స్ అండి. ఏమన్నా మనం తినాలనుకుంటే కనుక బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ, నెక్స్ట్ ఏంటంటే నానబెట్టుకుని తింటే కనుక పొద్దున్న లేచి నీటిలో వేసుకుని నానబెట్టుకుని తింటాం కదా, మనం మంచి సత్యనారాయణ గారు చెప్తారనమాట. అవి కొంచెం ఫాలో అవుతుంటాం అప్పుడప్పుడు నేను. అవి కూడా నీటిలో వేసుకుని తిన్నా తీసుకుంటే బాదం పప్పు కానీ అలాంటివి మీరు తెచ్చుకోండి. పెసలు కానీ మీరు ఏ తింటారో తెచ్చుకోండి. అలాగే చెక్కీలు కానీ ఇవన్నీ దొరుకుతాయండి. కానీ ఇక్కడ సమయం మనం దొరకవు అనమాట. ఏదో అయితే 2-3 నెలల పాటు తినొచ్చు. అలాగే సబ్బులు కానీ షాంపూలు కానీ మాత్రం ఎక్కువ తెచ్చుకోండి. సంవత్సరం సరిపడా తెచ్చుకోండి, 10-15 తెచ్చుకోండి. తినే ఐటమ్స్ ఇంకేదైనా మీరు తింటారంటే మిక్సర్ కానీ స్వీట్ ఇష్టం ఉంటే మీకు స్వీటు, హాట్ ఇష్టం ఉంటే హాట్. ఒక ఎక్కువ పట్టుకోదంటే ఒక అర కేజీ కేజీ లోపే పట్టుకోండి. అలాగే పచ్చళ్ళు కూడా ఏం అబ్జెక్షన్ ఏం చేయరండి ఎయిర్పోర్ట్లో. అవి కూడా మీరు పచ్చళ్ళకి మీకు ఏ పచ్చడి నచ్చితే ఆ పచ్చళ్ళు పట్టుకోండి. అవి కూడా మీరు తెచ్చుకోవచ్చండి. బ్రహ్మాండంగా మీకు ఇక్కడ యూజ్ చేసుకున్న బాగుంటుంది. అంటే కొన్ని కంపెనీలు ఫ్రీ ఫుడ్ ఎక్కడ ఇస్తాయి, కానీ ఏంటంటే ఒకసారి ఫుడ్ అనేది మన టేస్ట్ నచ్చకపోతే కనుక ఆ పచ్చడి ఏదో కొంచెం వేసుకొని కొంచెం మనసారిగా తినడానికి పప్పు అది ఇస్తారు కానీ అందులో వేసుకొని తినడానికి కూడా మీకు యూజ్ అవుతుందని చెప్పి నేను మిక్చర్ లాంటివి కానీ కొంచెం పచ్చళ్ళు లాంటివి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా మీకు ఇంపార్టెంట్ అంటే సూది దారం అంటే సూది దారం కూడా కంపల్సరీ తెచ్చుకోండి. ఎప్పుడైనా బట్టలు అవి ఊడిపోయినా సరే టైలర్స్ అనేది బేస్ దొరకరండి, ఇక్కడ మనమే కుట్టుకోవాల్సి వస్తుంది. అందుకని మీరు లాంగ్ టర్మ్ ఉంటే కనుక సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటే కనుక సూది దారం కూడా మీరు తెచ్చుకోవాలండి. అలాగే పిన్నీస్ కూడా తెచ్చుకోండి, అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఏమైనా గుచ్చుకున్న తీసుకున్న కదా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ సిమ్ కార్డు తీయాలన్నా సరే పిన్నీస్ ఉపయోగపడుతుంది అనమాట. అందుకని పిన్నీస్ కూడా పట్టుకోండి కంపల్సరీగా. హెయిర్ ఆయిల్ కానీ కొన్ని కొన్ని నూనెలు ఏమైనా మీరు యూజ్ చేస్తే కనుక ఆయిల్స్ అన్ని మీరు తెచ్చుకోండి. నేను ఇవి కూడా తెచ్చుకోవడం మర్చిపోయాను. షాంపూలు కానీ ఇవన్నీ తెచ్చుకోండి.
అంటే బ్యాగ్లో అయితే.
సామాన్లన్నీ క్లియర్ చేసి నేను బీరువా పైకి అయితే బ్యాగ్ ఎక్కించాను. మనకు అడ్డు లేకుండా పైన ఉంటుంది అనమాట. హ్యాండ్ బ్యాగ్ అయితే లోన పెట్టుకున్నాను, సరుకులో పెట్టుకున్నానండి, ఇంపార్టెంట్ కదా అని చెప్పి అది లోపల పెట్టుకున్నాను. ఇవన్నీ నేను తెచ్చుకున్న సామాన్లు అయితే. ఇంకా ఇదైతే లగేజ్ బ్యాగ్ అయిపోయింది. హ్యాండ్ లగేజ్లో ఏం సామాన్లు పెట్టుకోవాలి, ఏం తెచ్చుకోవాలనుకుంటే కనుక మీకు ల్యాప్టాప్ ఉంటే కనుక హ్యాండ్ లగేజ్లో పెట్టుకోండి. అది కేర్గా మన చేతితో పట్టుకుంటే బెస్ట్ కదా. లగేజ్లో వేస్తే ఇరిగిపోయే అవకాశం అలాంటివి ఉన్నాయి. అది అందుగురించి ఏంటంటే మీరు అలాంటి హ్యాండ్ లగేజ్లో పెట్టుకుంటే మంచిదన్నమాట. మీకు హ్యాండ్ లగేజ్లో అయితే ముఖ్యంగా సర్టిఫికేట్లు పట్టుకోవాలండి. సర్టిఫికేట్లు మీకు ఏమన్నా అలాంటివి పట్టుకుంటే బెస్ట్. హ్యాండ్ బ్యాగ్లో ఏంటంటే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్, పాస్పోర్ట్ కానీ, వీసా కాపీ కానీ, కంపెనీ తాలూకా ఏదైనా ఇది కానీ, అలాగే మన రిజ్యూమ్ కూడా పట్టుకోండి. అంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ల మీద అయితే ఏదైతే సర్టిఫికేట్లు ఉన్నాయో ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్, ఇంకా ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, పాస్పోర్ట్ జెరాక్స్, అలాగే ఫొటోస్ కొన్ని పట్టుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు పట్టుకోవాలంటే కనుక ఒకవేళ మీకు ఇక్కడ పని చేస్తూ కానీ కంపెనీ మీకు నచ్చలేదు అనుకోండి, ఏదైనా కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్దాం అనుకుంటే డాక్యుమెంట్ మన దగ్గర ఉండాలండి, ఉంటే బెస్ట్ కదా. ఏమన్నా వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకెళ్ళిపోతాం, పెద్ద వెయిట్ ఏం కదా, అంతా కలిపి ఒక పావు కేజీ కూడా ఉండవండి. అందు గురించి మీరు ఇలాంటి సర్టిఫికేట్లు కూడా చాలా జాగ్రత్తగా ఒక సెట్ జెరాక్స్ తీసుకోండి. అలాగే ఒక సెట్ ఒరిజినల్గా ఉంటే వీలైతే ఒరిజినల్ కూడా పట్టుకోండి, ఏమైపోవు.
ఈ విధంగా పెట్టుకోండి. అలాగే ఇవన్నీ ఒక పెన్ డ్రైవ్లో కూడా ఎక్కించుకుంటే బెస్ట్ అండి, మీకు ఉపయోగపడతాయి ఎప్పుడైనా సరే. కొన్ని ఇంపార్టెంట్ ఐటమ్స్ ఇదనమాట, చాలా అవసరం అండి. చెప్పులు పట్టుకోవాలండి, ఎందుకంటే చెప్పులు మనం షూ వేసుకొని వచ్చామనుకోండి, ఇక్కడ వాష్రూమ్కి వెళ్ళాలన్నా బయట తిరగాలన్నా జనరల్ తిరగాలన్నా చెప్పులు కావాలండి. కంపల్సరీగా చెప్పులు అయితే మీరు కొత్త చెప్పులు ఒకటి కొనుక్కొని బ్యాగ్లో పెట్టుకోండి. కొన్ని జిమ్ అయ్యి ప్రొవైడ్ చేస్తే కనుక షూ కూడా పట్టుకోవాలండి, ఎందుకంటే ఇక్కడ జిమ్ అది ఉంటే కనుక మీరు కంపల్సరీగా టీ షర్ట్, ట్రాక్ అలాగే షూ మాత్రం వేసుకొని మీరు స్పోర్ట్స్ వేసుకొని మాత్రం మీరు వెళ్ళవలసి ఉంటుంది. జిమ్లోకి ఎంట్రీ అనేది మీకు దొరుకుతుంది అనమాట. చూసారు కదండి, నేను తెచ్చిన సామాన్లు అయితే ఇవ్వండి. కానీ ఇంకా కొన్ని సామాన్లు మర్చిపోయాను, మీకు ఏమైనా మర్చిపోయాను అనిపిస్తే మీరు నాకు మీ కామెంట్ రూపంలో తెలియండి, అవి కూడా నేను చెప్తాను. మరి మీరు వచ్చే ముందు అనిపిస్తే మీరు నాకు మీ కామెంట్ రూపంలో తెలియండి, అవి కూడా నేను చెప్తాను. మరి మీరు వచ్చే ముందు గల్ఫ్ కంట్రీకి వెళ్ళటం అన్నీ మీరు చూసుకొని అన్నీ రావడం మంచిదండి. చూసారు కదండి, మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం.